మెడ్డి గారు ఆయన బయటకు వచ్చి చాలా హుంకరింపులు బెదిరింపులు చేశాడు కదా ఇందాక చెప్తూ లెక్కలు తల పోసుకుంటా అన్నారు కదా అయితే ఏంటి లెక్కలు ఇప్పుడు ఒకటి వెంకటకృష్ణ ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలా మినిస్ట్రీ మీడియా గాని ప్రింట్ మీడియా గాని ఎలక్ట్రానిక్ మీడియా గాని ప్రజాస్వామ్యాన్ని తప్పుదావ పట్టిస్తున్నారు ఈ దేశంలో ఈ దేశాన్ని కొల్లగొట్టిన వాళ్ళు మహమ్మద్ గోరీని చూశారు ఈ దేశాన్ని కొల్లగొట్టిన మహమ్మద్ గజని చూశారు అయినా ఈ దేశం ఎన్నో బాధలు పడి నిర్మింది ఈ మహమ్మద్ గోరీ మహమ్మద్ ఈ మిక్స్ చేస్తే ఆడే జగన్ రెడ్డి కాదని చెప్పే దమ్మున్నోడు ఎవరో డిబేట్లకు రమ్మండి నేను ఒక మాట చెప్తున్నాను రెండు వేల నాలుగులో తొమ్మిది లక్షలు చూపించాడు రెండు వేల పది నాటికి ముందస్తు పన్ను ఎనభై ఏడు కోట్లు కట్టాడు హౌ ఇట్ ఈస్ ఎర్న్ ద మనీ తండ్రి చనిపోయిన తర్వాత ఎనభై ఏడు కోట్లు పన్ను కట్టాడు ముందు రెండు వేల నాలుగు నాటికి తొమ్మిది లక్షలు రెండు వేల పది నాటికి ఎనభై ఏడు కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంత ఏమేమి చేశారు ఆ కథ అనేది ఇప్పుడు వరుసగా లెక్కలతో సహా తెలుగు ప్రజలందరికీ ఏవరిస్తాను కాదని చెప్పమని ఎందుకు చర్య తీసుకోవటం లేదు ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానం చంద్రశుడ్డు కాదు ఇప్పుడు ప్రశ్నించాల్సి ఉండే జగన్మోహన్ రెడ్డిని కాదు ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి చంద్రశుడ్డు గారిని నేను ప్రశ్నిస్తున్నా చెప్పాలా జడ్జిలు కాదండి ధర్మం అండి జడ్జీలు దూషిస్తే తప్పు నా కాన్స్టిట్యూషన్ బాగా తెలుసు నేను జడ్జిలు న్యాయం అడుగుతుండ ఈ దేశానికి న్యాయం చేయమని అడుగుతుండ ఈ దేశ సంపదను లూటీ చేసిన వాళ్ళ మీద ఎందుకు మీరు జడ్జి మింట ఇవ్వలేదని నేను అడుగుతుండ మీ పాయింట్ ఏంటంటే ఎంత బాధాతత్పదం అంటే జిల్లాల గా తీసుకుంటే ప్రపంచంలో కెల్లా అవినీతి సామ్రాట్ ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి మీరు తక్కువ మంచి నేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని అందరూ కూడా ఈ రోజు రంగారెడ్డి జిల్లా తెలంగాణలో చూద్దాం రంగారెడ్డి జిల్లాలో పెన్నా సిమెంట్స్ సున్నపు గనులు ఎనిమిది వందల ఇరవై రెండు ఎకరాలు వాట్ ఇస్ ద కాస్ట్ మూడు వేల ఆరు వందల కోట్లు దాని మీద నువ్వు ముద్దాయవా లేదా ఈడీసీ బింగ్ కేసు తర్వాత తాన్లా సొల్యూషన్స్ రెండు వందల యాభై ఎకరాలు ఐదు వందల కోట్లు దాని వాల్యూ తర్వాత హిందూ స్టార్గేజ్ బ్రహ్మణి సెడ్జ్ ఏడు వందల యాభై ఎకరాలు పదిహేను వందల కోట్ల రూపాయలు దాని విలువ నాగర్గుల్ పొట్లూరు వరప్రసాద్ ఐదు వందల తొంభై ఐదు ఎకరాలు పద్దెనిమిది వందల కోట్లు దాని విలువ పెన్నా సిమెంట్ కర్నూలు జిల్లాలో ముచ్చట తెలంగాణ అయిపోయింది ఇప్పుడు కర్నూలు జిల్లాకి ఎంటర్ తెన్నా పెన్నాసిమెంట్ సున్నపు గనులు ప్రతాప్ రెడ్డి ఎనిమిది వందల ఎకరాలు త్రీ థౌజండ్ తర్వాత అనంతపురం జిల్లా పద్దాం వస్తా ఈయన ఏఎంసి గాలి జనార్దన్ రెడ్డి పెద్ద ఉన్నాడు కదా మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు కాస్ట్ ఆఫ్ వర్త్ పదివేల కోట్లు లేపాక్షి ఇందు హిందూ ప్రసాద్ రెడ్డి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు కాస్ట్ చేసుకోమనండి తర్వాత కడప బ్రహ్మణి స్టిల్ బిల్ ఫౌండేషన్ స్టోన్ వేశారుగా అందరూ మేధావు జర్నలిస్టులు మెయిన్ అన్ని వేశారుగా పద్నాలుగు వేల ఎకరాలు ఎవడమ్మ మొగుడు తుమ్మని కట్టబెట్టారు చూడండి తర్వాత భారతీయ సిమెంట్ సున్నప్రాయి గనులు రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాలు ఎవరిదండి సంపద జగన్మోహన్ రెడ్డిరా ధారాగత్త రెక్క చేశారు తర్వాత ఆరు వేల కోట్లు రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాల సున్నప్రాయ నిక్షేపాలు ఆరు వేల ఎవరే చెప్తారు ఈ లెక్కలో మంగంపేట బైటీస్ దుసంత్ రెడ్డి నాలుగు వందల ఎకరాలు ఆరు వందల కోట్లు ద స్కాస్ట్ ఆఫ్ యువ చిత్తూరు జిల్లాకు కొద్దాం అక్కడ ఏపీఐసి ఇండస్ట్రియల్ పార్క్ ఉండగా రవి సన్నారెడ్డి ఎట్టొచ్చింది మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు పదిహేను వందల కోట్లు తర్వాత ఖమ్మం జిల్లా బైటీస్ గన్లు రవీంద్రరాజ్నాథ్ రెడ్డి ఆరు వందల రెండు ఎకరాలు ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్లు జగన్ బామర్తి స్టీల్స్ మత ప్రచారకుడికి స్టీల్ కంపెనీ బయ్యారం గను లక్ష నలభై వేల ఇరవై నాలుగు ఎకరాలు పద్నాలుగు లక్షల కోట్ల ఇలువైంది అదంటే మేర్కొని క్యాన్సిల్ చేశారు నెక్స్ట్ శుద్ధపోసం మాటలు మాట్లాడుతున్నారు సరే మిమ్మ సమాధానం శుద్ధ శుద్ధపోస మాటలు కాదు విశాఖపట్నం బాక్సైట్ రసల్ ఆల్ కైమా ఎన్ఆర్ ప్రతాప్ రెడ్డి పదివేల ఎకరాలు లక్ష కోట్లు తర్వాత అన్రక్ అని పద్దెని అరవై ఆరు ఎకరాలు రెండు వేల ఐదు వందల కోట్లు ఇట్స్ విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం ఉత్తరాంధ్ర అమాయక ప్రజలు చేసి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని అడ్డం పెట్టుకొని దేశ ప్రజలందరి సంపద ఇది చెప్పండి బీచ్ శాండ్ వైఎస్ రెడ్డి తొంభై రెండు ఎకరాలు ఎనిమిది వేల కోట్లు సంపద ఎవరు గొప్ప దేరుకుంటున్నాను ఇదంతా ఎందుకు రికవర్ చేయలేదు రెవెన్యూ రికవరీ శ్రీకాకుళం జిల్లా మినరల్స్ ఇలిమినేట్ వైఎస్ వివేకానంద రెడ్డి చచ్చిపోయి ఉన్నాడు ఆయనకు చెప్పి మూడు వేల ఐదు వందల తొంభై నాలుగు ఎకరాలు పన్నెండు వందల కోట్లు దట్స్ వర్త్ తర్వాత కాకరాలపల్లి ఈస్ట్ కోస్ట్ మూడు వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలు వెయ్యి కోట్లు తూర్పు గోదావరి జిల్లా

ఎక్కడి నుంచి వచ్చింది ఆస్టంతే లే మాట్లాడతా ఇది ఎవిడెన్స్ సిబిఐ కేసు ఇగో మీరంతా పెట్టమని